హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు స్నేహ క్రియేటివ్ వరల్డ్ ఛానల్. మా ఛానల్ వస్తున్న ప్రతి స్టోరీ మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాం. మీరు చూస్తున్న స్నేహ క్రియేటివ్ వరల్డ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలపండి. Supriya Radhakrishnan, Shankar mechanical, Nagarani kids learning, మ్యాఫాస్ food world Faasil, Shripad borewell point, Dhanyata cutie. చాలా ఇన్ఫర్మేట్ వీడియోస్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి నచ్చుతాయి. ఈ ఛానల్స్ ఒకసారి విజిట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్స్ ఏచాను, విజిట్ చేయండి. ఇప్పుడు మనం కథలోకి వెళ్దాం. ఈ రోజు మన కథలు ఒక ఫ్యామిలీలోని అమ్మ, నాన్న, అన్న, చెల్లెలు and doctor and mother inspiring stories చాలా చక్కగా ఉంటాయి, అందరూ వినండి. తల్లి ప్రేమ, బలం మరియు స్థితిస్థాపకత యొక్క వెలుగు. ఆమె కుటుంబం పట్ల ఆమె నిస్వార్థ అంకితభావం, అచంచలమైన మద్దతు మరియు పెంపొందించే ఉనికి ఆమె చుట్టూ ఉన్నవారిని తమలో తాము ఉత్తమ వెర్షన్గా ఉండేలా ప్రేరేపిస్తుంది. ఆమె కరుణ, జ్ఞానం మరియు సున్నితమైన మార్గదర్శకత్వంతో ఆమె తన పిల్లలకు జీవితంలోని సవాళ్లను దయ మరియు ధైర్యంతో నావిగేట్ చేయడంలో సహాయపడుతుంది. తల్లి ప్రేమకు అవధులు లేవు. ఇది తన పిల్లలను వారి కలలను చేరుకోవడానికి మరియు అడ్డంకులను అధిగమించడానికి వారిని పోషించే, రక్షించే మరియు శక్తినిచ్చే శక్తి. ఆమె ప్రేమ నిరంతరం స్ఫూర్తినిస్తుంది, దయ, కరుణ మరియు షరతులు లేని మద్దతు యొక్క శక్తిని మనకు గుర్తు చేస్తుంది. ఒక తల్లి ప్రభావం లోతైనది. ఆమె తాకిన వారి పాత్ర మరియు విలువలను ఆకృతి చేస్తుంది మరియు ప్రేమ మరియు బలం యొక్క శాశ్వత వారసత్వాన్ని వదిలివేస్తుంది. ఒక తండ్రి కేవలం తల్లిదండ్రులు మాత్రమే కాదు, అతను బలం, మార్గదర్శకత్వం మరియు జ్ఞానం యొక్క మూలం. తన చర్యలు మరియు మాటల ద్వారా అతను తన కుమార్తెను పెద్ద కలలు కనడానికి, కష్టపడి పనిచేయడానికి మరియు ఎప్పటికీ వదులుకోవద్దని ప్రేరేపించాడు. అతని బేషరతు ప్రేమ మరియు మద్దతుతో అతను ఆమెను ఆత్మవిశ్వాసంతో సమర్థుడైన స్త్రీగా తీర్చిదిద్దడంలో సహాయం చేస్తాడు. వారి బంధం విడదీయరానిది, ప్రేమ, గౌరవం మరియు పరస్పర ప్రశంసలతో నిర్మించబడింది. కలిసి వారు సవాళ్లను ఎదుర్కొంటారు, విజయాలు జరుపుకుంటారు మరియు జీవితకాలం నిలిచిపోయే జ్ఞాపకాలను సృష్టిస్తారు. తండ్రి మరియు కుమార్తె ద్వయం ఒక శక్తివంతమైన శక్తి, వారి మార్గంలో వచ్చిన దేనినైనా జయించగలదు. ఒక సోదరుడు కేవలం తోబుట్టువు మాత్రమే కాదు, అతను ఒక స్నేహితుడు, విశ్వసనీయుడు మరియు తిరుగులేని మద్దతు యొక్క మూలం. మీ జీవితంలో అతని ఉనికి ఆనందం, నవ్వు మరియు సాంగత్యాన్ని తెస్తుంది. అతను మీ విజయాలను జరుపుకోవడానికి, అవసరమైన సమయాల్లో మిమ్మల్ని ఓదార్చడానికి మరియు మీరు మీ కలలను కొనసాగించేటప్పుడు మిమ్మల్ని ఉత్సాహపరిచేందుకు అక్కడ ఉన్నాడు. సహోదరుడు అంటే మీరు ఎల్లప్పుడూ ఆధారపడవచ్చు, ఏది ఏమైనా, అతని ప్రభావం మరియు మార్గదర్శకత్వం మీ పాత్రను రూపొందించడంలో, విలువలను పెంపొందించడంలో మరియు మీ యొక్క ఉత్తమ సంస్కరణగా ఉండటానికి మిమ్మల్ని ప్రేరేపించడంలో సహాయపడతాయి. మీ పక్కన ఉన్న ఒక సోదరుడు, మీరు ఎప్పుడూ ఒంటరిగా ఉండరు. విడదీయరాని మరియు ప్రేమ, విధేయత మరియు పరస్పర గౌరవంతో నిండిన బంధాన్ని పంచుకుంటూ, మీరు కలిసి జీవితంలోని హెచ్చు తగ్గులను నావిగేట్ చేస్తారు. ఒక సోదరి జీవితకాల స్నేహితురాలు, భుజం మీద వాలడానికి మరియు తిరుగులేని మద్దతు యొక్క మూలం. ఆమె ఉనికి మీ జీవితానికి ఆనందం, నవ్వు మరియు సాంగత్యాన్ని తెస్తుంది. మీ విజయాలను జరుపుకోవడానికి, అవసరమైన సమయాల్లో సౌకర్యాన్ని అందించడానికి మరియు మీరు మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు వినడానికి ఆమె ఉంది. ఒక సోదరి ప్రేమ షరతులు లేనిది, పోషణ మరియు స్ఫూర్తిదాయకం. ఆమె మిమ్మల్ని పైకి లేపుతుంది, మిమ్మల్ని ఉత్సాహపరుస్తుంది మరియు జీవితం యొక్క సవాళ్లను శక్తి మరియు స్థితిస్థాపకతతో నావిగేట్ చేయడంలో మీకు సహాయపడుతుంది. మీ పక్కన ఒక సోదరితో, మీరు ఎప్పుడూ ఒంటరిగా ఉండరు. కలిసి, మీరు ఒక ప్రత్యేక మార్గంలో మిమ్మల్ని కనెక్ట్ చేసే ప్రేమ, విధేయత మరియు జ్ఞాపకాలతో విడదీయరాని బంధం. వైద్యం మరియు ఆశ యొక్క మార్గదర్శి. ఇతరుల శ్రేయస్సు కోసం వారి అంకితభావం మనందరికీ స్ఫూర్తిదాయకం. వారి జ్ఞానం, నైపుణ్యం మరియు వారి రోగుల పట్ల అచంచలమైన నిబద్ధతతో, వైద్యులు అవసరమైన సమయాల్లో ఓదార్పు, సంరక్షణ మరియు మద్దతును అందిస్తారు. వారు బాధలను తగ్గించడానికి, ఆరోగ్యాన్ని పెంపొందించడానికి మరియు అనారోగ్యంతో లేదా బాధలో ఉన్నవారికి నిరీక్షణను పునరుద్ధరించడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తారు. కష్టాలను ఎదుర్కొనే వారి ధైర్యం, వారు సేవ చేసే వారి పట్ల వారి సానుభూతి మరియు వైద్యం యొక్క సూత్రాల పట్ల వారి అచంచలమైన అంకితభావం చాలా మంది దృష్టిలో వారిని నిజమైన హీరోలుగా చేస్తాయి. వైద్యుల ప్రభావం వారు అందించే వైద్య చికిత్సల కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వారు తమ సంరక్షణలో ఉన్నవారికి ఓదార్పు, భరోసా మరియు భద్రతా భావాన్ని అందిస్తారు. వారి నిస్వార్థత, స్థితిస్థాపకత మరియు సానుభూతి ఇతరుల జీవితాల్లో నిజంగా మార్పు తీసుకురావడం అంటే ఏమిటో ప్రకాశించే ఉదాహరణగా ఉపయోగపడుతుంది. ఇంతవరకు ఈ వీడియో చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాగే మా స్నేహ క్రియేటివ్ వరల్డ్ ఛానల్ని ఆదరిస్తారని, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, అంతేకాకుండా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలుపుతారని.